మరి ఆయన చెప్పిన రీతిలోనే మేము దాదాపుగా నేను ఈ సంవత్సరం 7 సంవత్సరాలుగా నేను నివేదిక ఇవ్వటం ఆనవాయితీ. ఎంత ఖర్చు పెట్టారు, ఎంత ధనం వచ్చింది, 15 రోజు ఒక ప్రోగ్రాం పెట్టి మరి ఆ రోజు ఒక గెస్ట్గా పిలిచి ఆయనకి కంపల్సరీగా జమా ఖర్చు నివేదిక ఇవ్వడం జరుగుతుంది. మరి నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు కమిటీ వారికి, పెద్దన్న గారికి.
సమాజంలో గుర్తింపు ఉండాలంటే ముందు క్వాలిటీ అనేది ఆ నడిపించే వ్యక్తుల మీద ఆధారపడి ఉంటుంది. నడిపించే వ్యక్తుల మీద కనుక ఏ మాత్రం ఒక 1% మైనస్ ఉన్నా సమాజంలో అది డిఫరెంట్గా సంకేతం వెళ్ళి సంస్థకు మనుగడ లేకుండా పోద్ది. ఈ మాట రోసే గారు 95లో చెప్పారు, ఆయన పెద్ద ఆయన. దానికి అనుగుణంగా అన్ని సంస్థల్లో నడుచుకుంటూ ఉన్నాం. 11/4/95న వాసవి సేవా సమితి స్టార్ట్ చేసినప్పుడు రోసే గారు చెప్పింది ఒకటే, సంస్థలు పెట్టడం ముఖ్యం కాదు, నడిపించడం కష్టం. నడిపించడంలో కనుక ఒక పద్ధతి ప్రకారం నడిపిస్తే నీతో పాటు నీ పక్కనున్న వాళ్ళ గౌరవాన్ని కూడా పెరుగుద్ది. ఆ గౌరవం వాళ్ళకి పెరిగిన రోజున ఈ సంస్థ ఎవరు ఎప్పుడు స్టార్ట్ చేశారంటే నా పేరు తలుచుకుంటారనే పదం ఆయన ఆ రోజు చెప్పింది. ఇవాళకి మేము తూచా తప్పకుండా ఆయన ఫోటోతో, ఆయన పేరుతో, ఆయన లేకపోయినా సరే ఆ ఫోటోనే కంటిన్యూ చేస్తూ ఒక పని చేస్తున్నప్పుడు మన గతంలో ఉన్న ఎస్పీ గారు ఒక మాట చెప్పాడు. ఆయన శివశంకర్ రెడ్డి గారు, రవిశంకర్ రెడ్డి గారు, ఆయన ఒక సంస్థను నడిపించేటప్పుడు ఎవరైనా నాయకులు ఉంటే వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ వాళ్ళ పేరు తలుచుకుంటూ ఒక సంస్థను నడపడం చాలా చూశాను నేను. ఆ వ్యక్తి లేకపోయినా ఏ కార్యక్రమం తలపెట్టినా ఆ ఇచ్చే ఆర్టికల్ మీద కానీ, లేదంటే ఒక అంబ్రెల్లా కావచ్చు, బుక్స్ కావచ్చు, అలానే ఏ పని చేసినా ఆ పేరు లేకుండా చేయటం అనేది చాలా అరుదుగా ఉంటుందయ్యా. Narasaraopetలో మీరు చేస్తున్న పని నాకు చాలా నచ్చిందని ఆయన నేను లేనప్పుడు కూడా ఒక 10 మందిలో ఒక టాపిక్ వచ్చినప్పుడు చెప్పడం జరిగింది.
మనం అనుకుంటాం ఏముందిలే అనుకుంటారు చాలామంది, కానీ వచ్చిన వాళ్ళందరూ ఆ సంస్థ మీద మనసు పెట్టి 5 నిమిషాలైనా ఆలోచిస్తారు దాని జాతకం ఏందనేది. అందుకనే ఈ కార్యక్రమం కాగానే ఒక 10-15 రోజుల్లోనే జమా ఖర్చు నివేదిక ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే ఆ సంస్థ కంటిన్యూ ఉండడానికి కూడా కారణం ప్రజల్లో ఒక జమా ఖర్చు నివేదిక ఇచ్చినప్పుడే ఆ సంస్థ.
Thank you sir.
దీని గురించి అక్కడ రెక్టిఫై చేస్తారు మనకి తెలియకుండానే. అందుకని ఎవరికైతే అధ్యక్ష స్థానం ఉందో వాళ్ళు జాగ్రత్తగా కనుక కష్టపడితే.
కోటేశ్వరరావు గారికి నమస్కారం అండి.
సంస్థలు కొనసాగించాం. పెద్ద ఆయన ఒక మాట చెప్పాడు.
కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఈ కార్యక్రమాల వల్ల ఏంటంటే డిపార్ట్మెంట్ తో కమిటీ సభ్యులకు కానీ అందరికి కానీ కొద్దిగా ఇది ఏర్పడుతుంది. అంటే ఒకరికొకరు పరిచయ కార్యక్రమం లాగా ఉంటుంది. అలానే ఈ అన్నదాన కార్యక్రమంలో మీరు అందరూ వచ్చేసి గ్యాదర్ అయ్యి సంతోషంగా అందరు ఒకరికొకరు వాళ్ళ యొక్క సమస్యలు కానీ ఇలాంటివి చెప్పుకోవటానికి కూడా ఇది ఒక వేదికగా ఉపయోగపడుతుంది. నాకు తెలిసి ఇప్పుడు ఒక 11 ఇయర్స్ నుంచి ఈ అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నట్టుగా గురుపద్దన్న గారు చెప్తున్నారు. అంటే మామూలు జనరల్ గా అన్నదానం అంటే ఏదో ఒకసారి చేయటం అలా జరుగుతుంది, కానీ కమిటీ వారు 11 ఇయర్స్ కంటిన్యూగా ఓర్పుగా వచ్చిన తిరునాళ్ళకు వచ్చిన అతిథులందరికీ కూడా భోజనాలు అరేంజ్ చేయటం అంటే చాలా విశిష్టమైన విషయము. దీనికి తోడ్పాటు అవుతున్న తాడువాయి రామకృష్ణ గారు, పర్చూరి రామకోటేశ్వరరావు, ఆత్మకూరి వెంకట ఆనంద్, తుమ్మలపెంట వెంకటేశ్వర సురేష్, సీతరాల అనిల్ కుమారు, రామచంద్రరావు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాలు ఇవే కాదు, గురుపెద్దన్న గారు ఎవ్రీ ఇయర్ వాసవి సేవా సమితి ద్వారా క్యాలెండర్స్, మన ఇయర్లీ క్యాలెండర్స్ ఒకటి సప్లై చేస్తుంటారు. అలానే బ్యాగ్స్ పిల్లలకి స్కూల్స్ లో మన పెన్నులు, ప్యాడ్స్ లాంటివి అరేంజ్మెంట్ చేస్తూ మంచి సేవా కార్యక్రమం మీ యొక్క వాసవి సమితి ద్వారా మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సేవా కార్యక్రమాలు ఇదే విధంగా కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం.
బాబు, ఎవరు గొడవ చేయొద్దు, అందరికీ సరిపోతుంది. దయచేసి ఎవరు గొడవ చేయమాకండి, ఒకరి మీద ఒకరు. బాబు, బాబు, కొంచెం ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని. శివనాగేశ్వరరావు గారు, వనమా ప్రభాకర్ గారు, వనమా ప్రభాకర్ గారు, రెడ్డి మురళీకృష్ణ గారు,
ఒప్పుకోరు, ప్రసాద్ గారు ఒప్పుకోరు, మొత్తం తినేయాల్సిందే. అదిగో ప్రభాకర్ గారు, బాగా ఆనందం కూడా ఇటు చూడండి అందరూ, రామకృష్ణ చూడండి.
వెంకటేశ్వరరావు గారు, రూపేష్ గుప్తా గారు, గొడవర్తి చంద్రశేఖర్ గారు, గొడవర్తి తిరుమలేశ్వరరావు గారు, తుమ్మలపేట పొట్టి మల్లికార్జునరావు గారు, కొత్త బాసు శ్రీనివాసరావు గారు, పర్చూరు రామకోటేశ్వరరావు తాలూకు కొత్త బాసు శ్రీనివాసరావు గారు.
పవర్ఫుల్ కెమెరా అటు చూడండి.
బయట బయట. పెరుగు మజ్జిగ బయట ఉంది, అన్నం కూడా బయట ఉందమ్మా. రారా నువ్వు రారా, ఫోటో చూపిస్తా. లోపల లోపల. రమేష్ గారు రాబోయే. ఆ ఫోన్ ఎవరిది?